Welcome to Waves Media Telugu. పల్నాడు జిల్లా నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు NTR భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉమ్మడి కూటమి జేఎస్పీ, బీజేపీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, మార్కెట్ యార్డు చైర్మన్లు, జిల్లా, మండల, గ్రామ నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు,వార్డులోని అధ్యక్ష కార్యదర్శులు, పట్టణ కమిటీ మరియు అనుబంధ కమిటీ సభ్యులు, జనసేన నాయకులు, మహిళా కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి నెల మొదటి రోజు మరి NTR భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని 3,000 4,000 రూపాయలు ఇవ్వటం, అదేవిధంగా వికలాంగులకి 3,000 6,000 రూపాయలు ఇవ్వటం, కిడ్నీ వ్యాధిగ్రస్తులకి, పెరాలసిస్ వాళ్ళందరికీ కూడా కంప్లీట్గా బెడ్ రిడెన్ పేషెంట్స్కి 10,000 నుంచి 15,000 రూపాయలు ఇవ్వటం, ఈ పెన్షన్ కార్యక్రమాలు అన్నింటినీ కూడా ఒక బాధ్యతలా కాకుండా ప్రేమగా ఇవ్వటానికి మరి ఎమ్మెల్యేలు కానీ పార్టీ నాయకులందరూ కూడా వార్డులోకి వెళ్తున్నాము. ఇప్పుడు నర్సాపేట పట్టణం మరి 17వ వార్డు వరొకట్లో రావడం జరిగింది. గడిచిన 5 ఏళ్లుగా ఈ వరొకటి ఇంత ప్రశాంతంగా ఎప్పుడు చూడలేం మేము. అసాంఘిక శక్తులు, దుర్మార్గులు అందరూ కూడా కిరాయి గుండాలు రాజ్యం వేయలేరు. మరి ఆడపిల్లలు కానీ చదువుకునే బిడ్డలు బయటికి రావాలని చాలా భయపడేవాళ్ళు. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మా మీద ఎన్నో దాడులు జరిగినాయి. ఆ దాడులు జరిగినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగతంగా మాకు ఫోన్ చేసి ధైర్యంగా ఉండమని చెప్పేవారు. మరి ఇక్కడ నర్సరావుపేట అనేది తెలుగుదేశం పార్టీకి అడ్డా. మొదటి నుంచి కూడా ధైర్యంగా ఉండే నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. మరి సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పార్టీకి అండగా ఉండి మరి మొన్న జరిగిన ఎలక్షన్స్లో అందరూ కూడా దీవించడం జరిగింది. వరొకట్లో కూడా ఎప్పుడు రాని విధంగా ఇంతకుముందు ఎప్పుడు కాంగ్రెస్, వైసీపీకి మెజార్టీ ఉండేది, మరి టీడీపీకి మెజార్టీ రావడం జరిగింది.
పేటలోని 17వ వార్డులో వరొకట్లో ఈరోజు మన డాక్టర్ చదలవాడ అరవింద్ వారి ఆధ్వర్యంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం మొదలైంది. ఆయన వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఇంటికి డోర్ టు డోర్ తిరిగి పెన్షన్ పంపిణీ కార్యక్రమం సక్రమంగా జరుగుతుంది. గత 5 సంవత్సరాలుగా వైసీపీ వాలంటరీ వ్యవస్థ ఎలా చేశారంటే పెన్షన్ సరిగ్గా ఇయ్యక, ఆ ముసలోళ్ళకి ఇచ్చే వాళ్ళకి గడిచి గడవక మందులకి ఆ డబ్బులు కూడా తినేశారు. ఇప్పుడు 2 ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన దగ్గర నుంచి సక్రమంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే వైసీపీ గుండాలు ఇంకా చెలరేగిపోతున్నారు. వాళ్ళని మన తెలుగుదేశం పార్టీ హయాంలో అణిచివేశారు. గంజాయి మొత్తం కంట్రోల్ చేశారు. ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుందని ఈ గడిచిన 5 ఏళ్ల నుంచి కాలాలు సరిగ్గా తీయకుండా.